ఆ రెండు కేసులో కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. జైలుకి వెళ్ళి లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో, లాస్ట్ ఈ ఇయర్ ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యి వచ్చి మళ్ళీ ఇది చేయడం జరిగింది. ఈ రకంగా ఈడు నేరాలకు పాల్పడతా ఉన్నాడు. ఆ ఎడ్యుకేషన్ కూడా ఉన్న, ఇంజనీరింగ్ చేసిన ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రకంగా ఇతన్ని అమ్మాయిని చీటింగ్ చేసి అమ్మాయిలు కూడా ఈజీగా ట్రాప్ అవుతున్నారు. మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో ఈ అమ్మాయిలు కూడా డేటింగ్ చేసడం కానివ్వండి, టెలిగ్రామ్లు కానివ్వండి, వాట్సాప్లు కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లు కానివ్వండి, స్నాప్చాట్లు కానివ్వండి, ఇలాంటి వాటిలలో ఈ లవ్ డేట్ యాటింగ్లో యాప్లలో అన్న అన్నెసెసరీగా ఇన్వాల్వ్ అయిపోయి ఈజీగా బెండ్ అయిపోయి అసలు వాడికి ఎవరో తెలియదు, ఈ అమ్మాయి ఎవరో తెలియదు. జస్ట్ విత్ ఇన్ వన్ మంత్లో అది ఓన్లీ ఫోన్ ద్వారా మొఖాలు మొఖాలు కూడా చూసుకోలే, ఫోన్ ద్వారా పరిచయం అయిపోయి అతను లాడ్జీ రమ్మంటే రావడం అనేది కూడా మన లేడీస్ తరపు నుంచి కూడా, అమ్మాయిల తరపు నుంచి కూడా చాలా బ్లండర్ మిస్టేక్ చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా చెప్పేది అంటే లేడీస్ని కూడా హెచ్చరిస్తున్నాం, లేడీస్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరన్నా డేటింగ్ యాప్లో కానీ ఇటువంటి వాటిలో కానీ ఏదన్నా ఇట్లాంటి పరిచయాలు అయినప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఉత్తనే ఒక బాయ్ పరిచయం అయిపోయి ఆ ఏజ్ ఫ్యాక్టర్ తోటి ఈజీగా ఈల్డ్ అయిపోయి వెళ్ళిపోయి అనవసరంగా లైఫ్ స్పాయిల్ చేసుకొని మళ్ళీ మనం మచ్చబడి జీవితంలో ఆ తర్వాత బాధపడడం కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఎవరైనా సరే డేటింగ్ యాప్లో కానివ్వండి, ఎనీ వాట్సాప్లో కానివ్వండి, అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయటం, లేకపోతే ఈజీగా వాళ్ళతో యాక్సెస్ కావటం, లేకపోతే పరిచయం లేని వ్యక్తితో తొందరగా మింగిల్ అయిపోవటం, వాళ్ళు చెప్పే మాయ మాటలు పడిపోవటం, ఇలాంటి వలన లేడీస్ లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. కాబట్టి దయచేసి ఈ అమ్మాయిలు ఎవరు కూడా ఇలాంటి వాటికి లొంగకుండా ఒకటికి రెండు సార్లు అంత ఎడ్యుకేటెడ్ పీపుల్ అయి ఉండి చదువుకొని జాబ్ చేస్తూ ఉండి అలాంటి ఇటు ఇవన్నీ తెలిసి కూడా టీవీలలో వస్తున్నాయి, పేపర్లలో వస్తున్నాయి, సినిమాలలో వస్తున్నాయి, ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పి చెప్పినా కూడా even though number of people ఇటువంటి వాటికి మోసపడి మోసపోతూ ఉన్నారు. కాబట్టి యూత్ని, యంగ్ జనరేషన్ లేడీస్ని, అదేవిధంగా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా, కొంతమంది లేడీస్ కూడా ఇలాంటి వాటికి చూసుకోవటం, పరిచయాలు కావడంతో కూడా అట్లాంటివి కూడా కొంతమంది కొంచెం చెప్పుకొని కొంతమంది చెప్పుకోని వాళ్ళు ఉన్న ఉన్న ఉన్నారు, చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటికి ఎవరు కూడా బెండ్ కావద్దని చెప్పేసి మీ అందరి ద్వారా మాకు లేడీస్కి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఆల్మోస్ట్ ఆల్ తెల్లారి ఈవినింగ్ దాకా కూడా సీసీ ఫుటేజ్లు అన్నీ పరిశీలించుకుంటాం మనకి అతని యొక్క మనకి ఆధారాలు లభ్యమైనవి. ఆ లభ్యం కావడంతో అతన్ని ఈరోజు మనం ఇతన్ని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయి దగ్గర నుంచి మనం అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతను చేసిన నేరం అంతా ఏ రకంగా చేసింది చెప్పడం జరిగింది. ఇతను వెస్ట్ వెస్ట్ గోదావరి చెందిన, వెస్ట్ గోదావరి మన ప్రకాశం జిల్లా ప్రీవియస్ ఉండేది, ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది. బాపట్ల జిల్లాలో సూదివారిపాలెం అనే ఒక గ్రామం ఉంది. అది ఆ గ్రామంలో రైతు వారి కుటుంబంలో వాళ్ళ ఫాదర్ మదర్ ఉండేవాళ్ళు. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడో thirty twenty five years back Hyderabad వెళ్ళటం జరిగింది. అక్కడ వీళ్ళ ఫాదర్ మదర్ వర్క్ చేస్తూ ఉండి ఇద్దరు కొడుకులు, వీడు పెద్దోడు, వీడు డిఆర్ఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో computer science, artificial intelligence, machine learning అని ఏఐఎంఎస్ ఏఐఎంఎల్ చేసుకుంటూ దీని మీద కొద్దిగా సెల్ ఫోన్ మీద, కంప్యూటర్స్ మీద కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తి. అతను మ్యాక్సిమం ఈ యొక్క దొంగతనాన్ని ట్రేస్ చేయకుండా ఉండటం కోసం అతను సెల్ ఫోన్ని డైరెక్ట్గా మాట్లాడలేదు, మామూలుగా టెలిగ్రామ్ ద్వారా మాట్లాడతాం అట్లా చేసి చేశాడు. సరే, మన మనోళ్ళు సాంకేతికతతో కొద్దిగా బాగా సిపి గారు వెరీ పర్టికులర్, డీసీపీ మేడం కూడా, సరితా మేడం కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు గైడ్ చేస్తూ ఈ రకంగా ఈ రకంగా చేయండి అని చెప్పేసి మేము చెప్పిన చేసిన దాన్ని మేము తెలియజేస్తూ ఉంటే దానికి మళ్ళీ అడిషనల్గా ఈ రకంగా వెళ్ళండి, ఆ రకంగా వెళ్ళండి అని చెప్పి చెప్పడంతో మా స్టాఫ్ అంతా కూడా దీనికి మన సైబర్ క్రైమ్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే కమాండ్ కంట్రోల్ కానివ్వండి, సీసీ ఫుటేజ్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సీసీ ఫుటేజ్ల వలన మన ఈ మధ్యకాలంలో సిపి గారు వచ్చిన తర్వాత దీన్ని స్పెసిఫిక్గా సీసీ ఫుటేజ్ పెట్టించడం, అన్ని చోట్ల చేయడం, దీంతో దీంతో మొన్న మన పడమట మర్డర్ కేసు సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. తర్వాత ఇది సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసి మొన్న ఇరవై మోటార్ సైకిల్ మనం మాచవరంలో డిటెక్ట్ చేయడం జరిగింది. అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ ఫుటేజ్ ద్వారా. ఈ మూడు కేసులు కూడా లేటెస్ట్గా సీసీ ఫుటేజ్లు మనం దాని మీద అంతకుముందు మాకు ఐడియా లేదు, అంత పెద్దగా అబ్జర్వ్ చేసేవాళ్ళం కాదు, చూసేవాళ్ళం కూడా కాదు. దాని తర్వాత మేము ఇంతకుముందు క్రైమ్ జరిగితే కొద్దిగా అలసత్వంగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే క్రైమ్ జరిగింది, ఇలాంటి క్రైమ్ జరిగిందో దాని మీద సిపి గారు ఎప్పటికప్పుడు pin to pin, time to time అది ఇమీడియట్లీ స్పర్ ఆఫ్ మూమెంట్లో యాక్షన్ తీసుకుంటేనే అది డిటెక్ట్ అవుతున్న ఉద్దేశంతో ఆ అఫెన్స్ అయిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక రోజు రోజున్నర వరకు కంటిన్యూషన్ మానిటరింగ్ చేసి కంటిన్యూషన్గా మనం టైం టు టైం అంటే ten minutes, fifteen minutes, twenty minutes అట్లా చేయడంతో దాన్ని కంటిన్యూషన్గా డిఫరెంట్ వింగ్స్కి అలాట్ చేసి పంపడంతో ఒక పక్కన ఒకరు, ఒక పక్కన ఒకరు, ఒక పక్కన ఒకరు డిఫరెంట్ అన్ని రకాల, ఒకరు సీసీ ఫుటేజ్లు, ఒకరు కెమెరాలు, ఒక సెల్ ఫోన్ డీటెయిల్స్, ఒక కాల్ డీటెయిల్స్, ఒక టవర్ లొకేషన్స్, ఒకరు అట్లా అవి ఒకరు ఐపీ అడ్రస్లు, అట్లా అన్ని వింగ్లకి కూడా చేయడంతో ఏమవుతుందంటే కేసులు కూడా ఈజీగా ఆ నేరం జరిగిన ఒక రోజు రెండున్నరలోనే మనకి డిటెక్ట్ అవుతుంది. వాడు ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా మన యొక్క ఆఫీసర్స్ యొక్క గైడెన్స్ తోటి, ఆధారాలతోటి ఈ యొక్క కేసులను డిటెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడు అట్లా చేశాడు. తర్వాత ప్రీవియస్ కూడా ఇతను హైదరాబాద్లో మొయినాబాద్లో ఒక లేడీని బండి మీద ఎక్కించుకుపోయి ఆ అమ్మాయిని కత్తి చూపించేసి అక్కడ గొలుసు దొంగిలించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఎల్బీ నగర్లో ఒక హోటల్లో, అదేవిధంగా చైతన్యపురి కాలనీలో ఒక హోటల్లో కూడా ఒక ఇద్దరు
కూడా తరువుగా చెక్ చేస్తాను.
అమౌంట్ ఆధార్ కార్డు రాంగ్ ఇచ్చాడు. తర్వాత వాడు కార్డు కూడా రాంగ్ కార్డు ఇచ్చాడు.
పేమెంట్
కంప్లైంట్ కంప్లైంట్ ఒక
దూరం ఉన్నారు.
ఆ అమ్మాయి ఇక్కడ హాస్టల్లో ఉంటూ జాబ్ చేసుకుంటుంది.
అమ్మాయి కాబట్టి డేరింగ్ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది.
ఫేక్ ఆధార్, ఫేక్ పేమెంట్లు అంటున్నారు.
చాలా మందికి ఇలా జరిగి ఉంటది.
ఇలాంటి వాటి మీద కూడా ఇక్కడ మీరు మీ పరిధిలో ఉండే హోటల్స్ వాళ్ళకి కానీ లాడ్జ్ వాళ్ళకి కానీ ఏమన్నా
ఆ, మేము ఇప్పుడు మొన్న కూడా హోటల్ చెకింగ్స్ అన్ని హోటల్ చెకింగ్ చేసామండి. ఖచ్చితంగా అతను ఫోటో తీసుకోవాలా, ఇతను ఫోటో కూడా తీసుకోవాలా. ఆ హోటల్ అతను కూడా మేము నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. సీసీ ఫుటేజ్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, సెల్ ఫోన్ ఆధారంగా అన్ని వీటన్ని మెయిన్గా hundred percent C C footage hundred.
చేసి ఇప్పుడు
ఈ మధ్యకాలం మా ఈ మూడు మా సబ్ డివిజన్లో, సెంట్రల్ సబ్ డివిజన్లో మూడు కేసులు, ఇది మోటార్ సైకిల్ కేసులు, ఈ కేసు, మొన్న murder murder cum rape case అయింది కదా పడమట కేసు, ఈ మూడు కూడా two hundred percent only because of C C footages, because of C P గారు.
పడమట్లో.
సిపి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, అది ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలా, ఎలా పోవాలనేది చెప్పడంతో ఈ కేసులు డిటెక్ట్ అయింది. కాబట్టి అన్ని దాన్ని భాగంగానే సిపి గారు చెప్పిన విధంగానే ఇప్పుడు మన మాచవరం లిమిట్స్ కానీ, పడమట లిమిట్స్ కానీ, అదేవిధంగా గుణదల లిమిట్స్ మా సబ్ డివిజన్లో సీసీ కెమెరాస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి నెంబర్ ఆఫ్ సీసీ ఫుటేజ్ పెట్టిస్తున్నాం, కెమెరాస్ పెట్టిస్తున్నాం. ఆల్రెడీ రెండు వందల యాభై పెట్టాం. మాక్సిమం అపార్ట్మెంట్స్లో సీసీ ఫుటేజ్ ఉన్నాయి. ఆ సీసీ ఫుటేజ్ వల్ల కూడా కెమెరా అపార్ట్మెంట్స్ వల్ల కూడా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు సీసీ ఫుటేజెస్ వాళ్ళ అపార్ట్మెంట్ లోపలికి వచ్చేది చూసుకుంటున్నారు తప్ప బయటకు కూడా ప్రతి అపార్ట్మెంట్ కూడా బయటికి ఒక రోడ్డు వచ్చేది పోయేది చూసి చూసే విధంగా ఒక్కొక్క రెండు రెండు కెమెరాలు అడిషనల్గా యాడ్ చేసి పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా యాక్సెప్ట్ అయ్యారు. మన కాలనీ వాల్స్ కూడా మనం అపార్ట్మెంట్ సెక్రటరీకి, ప్రెసిడెంట్లకి కాలనీ వైజ్గా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పెడదామని చెప్పేసి ఈ మధ్య కాలంలో కూడా మన పడమటి లిమిట్స్లో ఒక పది లక్షల రూపాయల దాకా ఈ సీసీ ఫుటేజ్లు పెట్టించడం కోసం కాలనీ వాసులు డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి కొన్ని కెమెరాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పడమట మాచవరంలో కూడా వెటర్నరీ కాలనీ ఇటువంటి చోట కూడా చాలా చోట పెట్టాము. ఇంకా ఇన్ ఫ్యూచర్లో ఆల్మోస్ట్ ప్రతి ఇండివిజువల్ హౌస్ కూడా సీసీ ఫుటేజ్ పెట్టుకునే విధంగా చేసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా నేరాన్ని జరగకుండా ట్రై చేస్తున్నాం. నేరం జరిగితే కూడా ఇమీడియట్లీ డిటెక్ట్ అయ్యే విధంగా, అది మిస్ కాకుండా ఉండే విధంగా ఆఫీసర్స్ యొక్క గైడెన్స్ తోటి పనిచేస్తాం.